హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు అరండల్పేటలో ఉన్నటువంటి ఎంబ్రాయిడరీ మిషన్ అండి. ఇది వచ్చేసరికి వీళ్ళ కంపెనీ RRR embroidery అండి. చాలా చాలా కంఫర్టబుల్ ప్రైజెస్లో వీరి దగ్గర లేటెస్ట్ మోడల్స్ దగ్గర నుంచి మనకు అందుబాటులో ఉండే ధరల్లో ఉన్నటువంటి మోడల్స్ వరకు వీరి దగ్గర చాలా తక్కువ కాస్ట్కి అయితే ఎంబ్రాయిడరీ మిషన్స్ ఉన్నాయండి. ఇంట్లోనే ఉండి వ్యాపారం చేసుకోవాలి, లక్షల్లో సంపాదించాలి అనుకునే వారికైతే మాత్రం ఇది చాలా మంచి అవకాశం అండి. సో మంచి మంచి బ్లౌజెస్, ఇప్పుడు మనకి ఎలా ట్రెండీగా ఉన్నటువంటి ఎంబ్రాయిడరీ వర్క్లో బ్లౌజెస్ అయితే డిజైన్ చేస్తున్నారు, అలాంటి మిషన్స్ అనేది వీరి దగ్గర నుంచి మనము with subsidy or loan provide చేసేదానికి కూడా వీరి దగ్గర ఛాన్సెస్ అయితే ఉంటాయండి. సో తప్పకుండా మీరైతే మాత్రం స్టోర్ని విజిట్ చేయండి, మంచి మంచి అప్డేట్స్ అనేది తెలుసుకుంటారు. అండ్ అలాగే మీకు లోన్ ఏదైనా బయట రాలేదు అనుకున్నా కూడా వీళ్ళు మనకు హెల్ప్ చేస్తారండి లోన్ వచ్చేదానికి కూడా. సో మంచి అవకాశం అనమాట. సో ఇంట్లో ఉన్నటువంటి లేడీస్, ఓన్లీ హౌస్ వైఫ్స్ అలానే కాదండి, ఎవరైతే వర్కింగ్ ఉమెన్స్ ఉన్నారో వారికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట ఈ వీడియో వచ్చేసరికి. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు అవసరమైనటువంటి ఆ ఇన్ఫర్మేషన్ అనేది నేను ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. కంప్లీట్ అడ్రస్ అంతా కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను. హ్యాపీగా మీరు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. Let's start the video.
Hi అండి అందరికీ. ఈ వీడియోలో మనం చూసుకున్నట్లయితే RRR embroidery company వాళ్ళ యొక్క అఫీషియల్ బ్రాంచ్ ఉంది. ఇది మన గుంటూరులో ఉంది. మన బ్రాంచ్లో ఏమేమి RRR వాళ్ళ యొక్క ప్రొడక్ట్స్ ఉంటాయో, ఏమేమి ఎంబ్రాయిడరీ మిషన్స్ ఉంటాయో, ఏ టైప్ ఎంబ్రాయిడరీ మిషన్స్ ఉంటాయో మనం ఈ వీడియోలో చూద్దామండి.
Okay okay
RRR company వాళ్ళ యొక్క ఎంబ్రాయిడరీ మిషన్స్లో ఎన్ని టైప్స్ ఎంబ్రాయిడరీ మిషన్స్ ఉంటాయి, వాటి యొక్క స్పెసిఫికేషన్స్ ఏంటి, వాటి యొక్క ఫీచర్స్ ఏంటి, అవి ఎలా పనిచేస్తాయి, వాటిని మనం ఎలా యూజ్ చేసుకోవచ్చు, వాటి నుంచి మనం ఎలా మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు, దాంతోపాటుగా మన బిజినెస్ని ఎలా గ్రోత్ చేసుకోవచ్చు, ఇలా మిగతా విషయాలన్నీ ప్లస్ మీకున్న డౌట్స్ అన్నీ కూడా మనం ఈ వీడియోలో చూద్దామండి.
okay.
ఫస్ట్గా చూసుకున్నట్లయితే మన RRR company యొక్క ఇవన్నీ మన మిషన్స్ అన్నీ ఎంబ్రాయిడరీ మిషన్స్. వీటిలో వచ్చేసి ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మన RRR కంపెనీలో ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ మోడల్ అండి. ఇది మన RRRలో double head machine.
Double head వస్తుంది.
మీకు ఆల్రెడీ అందరికీ ఎంబ్రాయిడరీ మిషన్స్ గురించి తెలిసినట్లయితే డబుల్ హెడ్ అంటే మీకు అందరికీ అర్థమైపోద్ది. ఇన్ కేస్ అసలు ఎంబ్రాయిడరీ మిషన్స్ గురించి తెలియని వాళ్ళకి డబుల్ హెడ్ అంటే ఏంటి, ఇది ఎలా పనిచేస్తుంది, దీని యొక్క స్పెసిఫికేషన్స్ ఏంటి, దీని యొక్క బెనిఫిట్స్ ఏంటి ఈ వీడియోలో మనం ఇప్పుడు చూద్దామండి. ఇది వచ్చేసి double head.
ఓకే
So double head అని దీన్ని ఎట్లా అంటామంటే, ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదండి, ఇదంతా కలిపి ఒక హెడ్. సో ఇలాంటివి ఈ మిషన్కి రెండు హెడ్స్ ఉన్నాయి కాబట్టి
ఓకే, లైక్ మనకు ఈ మిషన్కి వచ్చేసరికి వన్ హెడ్ మాత్రమే ఉండిందండి. అంటే మనం ఏదైనా డిజైన్ చేయించాలి అని అంటే ఏమవుతుందంటే ఈ క్లాత్ ఏదైతే ఉండిందో దాన్ని మనం అడ్జస్ట్ చేస్తూ ఉండాలన్నమాట. ఇప్పుడు సార్ చెప్పినట్లుగా ఇలా డబుల్ హెడ్ ఏదైతే ఉండిందో at a time two టూ డిజైన్స్ అనేది కూడా అంటే మనకి ఇక్కడ ఒక వర్క్, ఇక్కడ ఒక వర్క్, మనం ఏదైతే ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటామో మానిటర్లో అదంతా కూడా అంటే లైక్ మనకు టూ హ్యాండ్స్కి డిజైన్ కూడా ఎట్ ఏ టైంలో జరుగుతూ ఉంటుంది. చూడొచ్చు మీరు, ఇది ఒక వన్ హ్యాండ్కి జరుగుతుంది కదా, అక్కడ మనకు వన్ హ్యాండ్కి అనేది జరుగుతుంది. వన్ హెడ్ ఉంటే ఏమవుతుందంటే మనము అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్ళాలి.
అవును మేడం, ఒక హ్యాండ్ ఉంటే ఏమవుతుందంటే ఒక హెడ్ ఉంటే ఏమవుతుందంటే ఒక బ్లౌజ్కి 2 హ్యాండ్స్ ఉంటాయి కాబట్టి ఒకటి ఒకసారి వేయాల్సి వస్తూ ఉంటుంది.
ఓకే, ఒకటి ఒకసారి, ఇంకొకటి ఇంకొకసారి అవుతుంది.
సో అందువల్ల ఏంటంటే ఒక హెడ్కి పట్టే టైం ఫర్ ఎగ్జాంపుల్ మనం 2 అవర్స్ అనుకుంటే
వన్ అవర్లో రెండు అయిపోతాయి మనకు.
అట్లా రెండో హ్యాండ్ కూడా వేయాలంటే మళ్ళీ రిమైనింగ్ సింగిల్ హెడ్కి 2 అవర్స్ పడుతుంది. సో 2 to 4 hours పడుతుంది. అదే మనం డబుల్ హెడ్ మిషన్ తీసుకున్నాం అనుకోండి, ఈ టూ హెడ్స్ కూడా మన బ్లౌజ్కి ఉండే రెండు హ్యాండ్స్ని ఎట్ ఎ టైము సింగిల్గా వర్క్ చేస్తాయి కాబట్టి ఒకేసారి ఫినిష్ చేస్తాయి.
2 అవర్స్లో కంప్లీట్ అయిపోతుంది. సో నైస్ అండి. సో దానివల్ల మనము టైం అనేది సేవ్ చేసుకోవచ్చు అండ్ అలాగే మనీ కూడా మనం ఎక్కువగా ఎర్న్ చేసేదానికి ఛాన్స్ ఉంది.
సో అవును మేడం, తక్కువ టైంలో ఎక్కువ బ్లౌజులు వర్క్ చేసుకోవాలి అన్నప్పుడు మనం ఈ యొక్క త్రిబుల్ ఆర్ వాళ్ళ యొక్క డబుల్ హెడ్ మిషన్ని మనం యూజ్ చేసుకుంటాం మేడం.
Okay okay
ఇప్పుడు కమింగ్ టు మనం ఫస్ట్ సింగిల్ హెడ్ మిషన్ చూసుకున్నట్లయితే ఇది సింగిల్ హెడ్లో ఇది ఒక టైపు చూడండి.
okay
ఇది బాడీ మొత్తం చూడండి కొంచెం హెవీగా ఉంటుంది సింగిల్ హెడ్లో.
ఓకే
దీన్ని సి బాడీ అంటాము. ఇది కొంచెం హెవీ మోడల్ అనమాట. సో ఇది కూడా మంచిగా బాగా పనిచేస్తుంది. ప్లస్ దీంట్లో అడ్వాన్స్డ్ సాఫ్ట్వేర్స్ మనకి ఇన్బిల్డ్ అయి ఉంటాయి. ప్లస్ ఈ మిషన్లో మనకి మగ్గం వర్క్కి సంబంధించిన డివైస్ కూడా యాడ్ చేసుకొని ఈ మిషన్ ద్వారా మనం మగ్గం వర్క్ కూడా చేసుకోవచ్చు. Not only computer embroidery.
okay okay, only computer embroidery వర్కే కాదండి, ఇక్కడ మనకు ఒక డెమో కోసం ఒక బ్లౌజ్ కూడా ఉంది, చూపిస్తాను మీకు.
ఓకేనా madam?
ఇక్కడ వచ్చేసరికి జరీతో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది అండ్ అలాగే చక్కగా మనకు మిర్రర్ వర్క్ కూడా వచ్చిందండి. సో ఇదే ప్లేస్ లో మిర్రర్ కాదు, ఇక్కడ మనకి ఏదన్నా బీట్స్ తో వర్క్ కావాలన్నా కూడా మనకు అవుతుంది.
చేసుకోవచ్చు. అది ఎలాగా ఏంటి అనేది మీకు నెక్స్ట్ కమింగ్ మనం చూద్దాము. ఫస్ట్ అయితే మీకు దీని గురించి చెప్పాల్సింది మెయిన్గా చెప్పేశాను.
ఓకే ఓకే, వన్ హెడ్ అంటే ఏంటి, టూ హెడ్స్ ఏంటి అనేది మీరు డెమో అనేది జరిగిందండి.
అవును అవును మేడం.
ఓకే,
నెక్స్ట్ చూసుకున్నట్టయితే త్రిబుల్ ఆర్లోనే సింగిల్ హెడ్లో ఇది ఒక మోడల్.
ఆహా, Classic model.
దీని పేరు వచ్చేసి మనకి క్లాసిక్. Same ఇది మన బాడీ ఎలా ఇది ఇప్పుడు మనం చూసాం కదా, సి బాడీ చూసాము, ఇది సింగిల్ హెడ్. సేమ్ క్లాసిక్లో కూడా ఇది సింగిల్ హెడ్. సో ఏంటంటే బేసిక్ డిఫరెన్సెస్ ఏంటంటే మెయిన్ డిఫరెన్సెస్ బాడీ యొక్క అవుట్ డిజైన్ లుక్, దీని యొక్క డైమెన్షన్స్, దీని యొక్క డైమెన్షన్స్ రెండు చేంజ్ అవుతూ ఉంటాయి.
ఓకే, ఓకే,
బయట అవుట్లుక్ మాత్రమే చేంజ్ అయిద్దండి. పర్ఫార్మెన్స్, ఫినిషింగ్, వర్క్ అంతా ఈక్వలే, రెండు కూడా ఈక్వలే.
సేమ్ ఉంటుంది. ఓ ఓకే,
దీని ద్వారా కూడా మనం మగ్గం వర్క్ అనేది చేసుకోవచ్చు.
ఆహాహా,
చూడండి సేమ్ దీని మీద కూడా ఒక శాంపుల్గా రన్ చేసి ఉంచాము. చూడండి సేమ్ అది కూడా ఇది సేమ్ అట్లనే వర్క్ చేస్తుంది.
సేమ్ అండి, థ్రెడ్ తో వచ్చింది అండ్ అలాగే మనకు సిల్వర్ జరీతో కూడా వచ్చింది అనమాట. చూడొచ్చు మనకు ఇలా నెక్ అనేది చక్కగా మనకు థ్రెడ్ తో అండ్ జరీతో రెండు కూడా వర్క్ అవుతుంది అండ్ హ్యాండ్ కి కూడా అండి. సో మనకి ఏంటంటే వన్ హెడ్ లో డబుల్ హెడ్ లో ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటంటే ఎట్ ఏ టైంలో టూ హ్యాండ్స్ కి వర్క్ జరగాలి అనుకుంటేనేమో సో మన మనీ ఎర్న్ ఎక్కువ ఉండాలి, టైంని కొంచెం సేవ్ చేసుకోవాలనుకునే దానికి టూ హెడ్స్ అనేది చక్కగా సరిపోతుంది. సో ఇప్పుడు మీరు చెప్తున్నారు కదండి, ఒకే మిషన్ ద్వారా మీరు ఎంబ్రాయిడరీ వర్క్ అండ్ మగ్గం వర్క్ రెండు ఫినిష్ చేసుకోవచ్చు అని.
అవును మేడం,
అంటే మోడల్స్ ఏదైనా చేంజ్ అవుతుందా? సేమ్ మనకు క్లాసిక్ మోడల్లోనే రెండు చేయొచ్చు అంటారా?
సేమ్ ఇందులో కూడా ఈ మిషన్ మీద అయితే ఎలాంటి వర్క్స్ చేస్తామో సేమ్ ఈ మిషన్ మీద కూడా అలాంటి వర్క్స్ చేయొచ్చు. రెండు మిషన్స్ మనకి వర్క్ మాత్రం ఒకటే.
ఓకే.
బట్ మీకు ముందే చెప్పాను, ఓన్లీ మనకి డైమెన్షన్స్, మ్యానుఫ్యాక్చరింగ్ అవుట్లుక్ మాత్రమే చేంజ్ అవుతుంది, బాడీలో సేమ్.
చేంజ్ అవుతుంది, మిగిలిన పర్ఫార్మెన్స్ అంతా కూడా సేమ్ ఉంటుంది, సేమ్ ఉంటుంది.
ఇంకోటి ఏంటంటే ఇందులో వాడే మెటీరియల్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. కొంచెం హెవీగా, అది కొంచెం దీంతో పోల్చుకుంటే అది కొంచెం వెయిట్ తక్కువ ఉంటుంది, దాంతో పోల్చుకుంటే ఇది కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుంది.
ఆహా. ఓకే.
ఎందుకంటే బేస్డ్ ఆన్ మనకి డిజైన్ కొంచెం వైడ్ అవ్వడం వల్ల వెయిట్ పెరుగుతుంది అంతే.
ఓకే. వేరు. Okay. Okay.
Next ఇది చూసుకున్నట్లయితే Triple ఆర్లోనే future model.
Future. Okay.
So దీనికి ఫ్యూచర్ మోడల్ ఎందుకు వచ్చింది అనేది నేను తర్వాత చెప్తాను. దానికంటే ముందు అసలు ఈ మోడల్కు ఉన్న ఫీచర్స్ ఏంటో కూడా ఫస్ట్ చూద్దామండి మనం.
ఓకే.
సో దీన్ని మనం ఫ్యూచర్ మోడల్ అంటాము. ఎందుకంటామంటే ఫస్ట్ ప్రజెంట్ అయితే మనకి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి ఫ్రేము 20x32. మనకు ఆల్రెడీ ఇందాక 2 మోడల్స్ చూసాము సింగిల్ హెడ్లు, అవి కూడా 20x32నే C బాడీలో.
Okay.
నెక్స్ట్ సి క్లాసిక్లో చూసాము, అది కూడా 20x32నే. ఇప్పుడు చూస్తున్నాం ఫ్యూచర్ మోడల్ చూడండి, ఇది కూడా 20x32నే, 20x32.
Okay. Frame size అయితే సేమ్ వస్తుంది. Okay.
But దీంట్లో ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే మీకు చూపిస్తాను ఉండండి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి, ఇది ఒక ఫ్రేమ్ చూడండి, ఇది చాలా పెద్ద ఫ్రేమ్. ఇది వచ్చేసి 20x30, 20x48, 20x48.
ఓకే. okay.
మనం దీన్ని ఎలా యూజ్ చేస్తామంటే రిమైనింగ్ మీకు అందరికీ మన సీబడిలో 20x32 అది ఓన్లీ ఫర్ బ్లౌజులు. నెక్స్ట్ క్లాసిక్ చూసాము, ఇది కూడా ఓన్లీ బ్లౌజులు.
ఓకే.
బట్ ఇదేంటంటే ఈ ఫ్రేమ్ యూజ్ చేసి మనం ఈ మిషన్ పైన డ్రెస్సులకి, శారీస్కి, బ్లౌజులకి, బ్లౌజులు వాడుకున్నప్పుడేమో ఈ ఫ్రేమ్ పెట్టుకుంటాము, శారీస్కి డ్రెస్సులకి వాడుకోవాలనుకున్నప్పుడు మనం ఆ ఫ్రేమ్ తీసేసి ఈ ఫ్రేమ్ యూజ్ చేస్తాము.
ఓకే. డ్రెస్ శారీస్కి. ఆహా. ఓకే. ఓకే.
ప్రజెంట్ ఎంబ్రాయిడరీ వర్క్, మగ్గం వర్క్ అనేది ఓన్లీ బ్లౌజులకి మాత్రమే నడుస్తుంది కాబట్టి అందరూ ఈ మోడల్ తీసుకుంటున్నారు. సో ఫ్యూచర్లో డ్రెస్సులకి వర్క్ చేసుకోవచ్చు, ఎంబ్రాయిడరీ వర్క్, కంప్యూటర్ వర్క్ చేసుకోవచ్చు, కష్టం, శారీస్కి చేసుకోవచ్చు.
ఓకే. మేబీ అప్పుడు మళ్ళీ మనము చేంజ్ చేయాలంటే కష్టం అయిపోతుంది. అవును.
ఫ్యూచర్లో ఇంకా అవి పెరిగే ఛాన్స్ ఉంది. సో అందువల్ల మనం ఈ మోడల్కి ఫ్యూచర్ మోడల్ అని పెట్టడం జరిగింది.
అవును.
మీకు చెప్పాను కదా ఎందుకు పెట్టాను. సో అట్లా అనమాట.
ఓకే.
ఈ మిషన్ మాత్రం మనకి ఈ రెండు ఫ్రేమ్స్ వస్తాయి, 20x32 వస్తుంది, 20x48 వస్తుంది.
ఓకే.
ఈ మిషన్ ఉంటే మీ దగ్గర ఫ్యూచర్లో మీకు ఆల్ ఇన్ వన్ వర్క్ చేసుకోవచ్చు.
ఆహా.
ఓకేనా? మనకి ఇవే కాదు, మిషన్స్తో పాటుగా ఉండే చిన్న చిన్న లోగో ఫ్రేమ్స్ కూడా ఇస్తాము. అవి యూజ్ చేసి షర్ట్లకి, టీ షర్ట్లకి వాటికి కూడా డిజైన్స్ చేసుకోవచ్చు. సో ఈ మిషన్ మీద ఆ వర్క్ చేసుకోవచ్చు.
ఓకే. సూపర్ అండి. సో చక్కగా ఏంటంటే ఇన్ ఫ్యూచర్లో మీరు మళ్ళా దాన్ని చూడాలి, శారీస్ చేయాలి అని అంటే ఏమవుతుందంటే మిషన్ చేంజ్ చేయాలి. ఇప్పటి వరకు మనం అంత అమౌంట్ పెట్టి తీసేసుకొని మళ్ళీ మార్చడం అంటే అది కష్టం కదా. సో అలా కాకుండా ఫ్యూచర్కి ఆలోచించి ఇలాంటి ఫ్యూచర్ మోడల్లో ఉన్నటువంటి మిషన్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఓన్లీ మనకి ఇలా ఏమంటారు బ్లౌజెస్కి కాదండి, శారీస్కి డ్రెస్సెస్కి కూడా మీరు చక్కగా యూజ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇది ఇప్పుడు మీరు చూసే ఈ డిజైన్ Computer Embroidery డిజైన్ మాత్రమే కాదు. సో ఇది మగ్గం డివైస్ అనమాట. సో మగ్గం వర్క్ కూడా చేసాం దీనికి. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, ఈ బయట ఇవి బీడ్స్, ఎస్ బీడ్స్ అనమాట.
ఓకే, చక్కగా బీట్స్ తో వర్క్ అయితే వచ్చిందండి.
సో ఈ బీడ్స్ వర్క్ కూడా మనం చేసుకోవచ్చు ఈ మిషన్ యూజ్ చేసి.
ఓకే
సో ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి, ఇది బీడ్స్ మిషన్, ఇది డివైస్, ఇది డబుల్ బీడ్ డివైస్ అంటాము.
ఓకే ఓకే
ఇదిగో ఇందులో ఒక బీడ్స్ వేసుకోవచ్చు, ఇందులో ఒక బీడ్స్ వేసుకోవచ్చు.
ఓకే ఓకే.
సో 2 టైప్స్
ఆల్టర్నేట్ గా అంటే ఒకటే డిజైన్, లైక్ మనకి ఇక్కడ మనం చూసాము ఓన్లీ ఆ సిల్వర్ లో వైట్ లో ఉన్నట్టువే చూసాం. బట్ అలా కాకుండా ఇది ఒక కలర్ ఇది ఒక కలర్ కావాలన్నా కూడా మనం డబల్ గా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు, చేసుకోవచ్చు.
ఓకే,
సో అట్లా అనమాట. ఇంకో నెక్స్ట్ ఇది ఇప్పుడు ఇంకో మన త్రిబుల్ ఆర్లో ఇప్పటికి నెంబర్ ఆఫ్ మోడల్స్ చూసాము, ప్లస్ ఇంకొక మోడల్ అనమాట.
అవును. ఓకే
సి చూడండి, ఇప్పుడు మనం చూస్తున్నాము ఇది మన త్రిబుల్ ఆర్లో బటర్ఫ్లై మోడల్.
ఓకే.
ఇది కూడా ఏంటంటే దీని యొక్క అవుట్లుక్ డైమెన్షన్స్ మాత్రమే చేంజ్ అవుతాయి. రిమైనింగ్ మనం చూస్తున్న అన్ని మిషన్స్ లాగానే ఇది కూడా సేమ్ వర్క్ చేస్తుంది 100%. రిమైనింగ్ ఏం చేంజెస్ ఉండవు. బట్ ఇందులో కొన్ని అడిషనల్ ఫీచర్స్ ఏంటంటే ఇప్పుడు మనకి ఇక్కడ చూస్తాము, మనం ఇప్పటివరకు చూస్తున్న మిషన్స్ అన్ని మిషన్స్లో కూడా మనం ఆయిల్ ట్యాంక్ అనేది విడిగా ఉండదు. సో మనం ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ మిషన్కి మాత్రం, ఈ మోడల్కి మాత్రం మనకి ఇక్కడ అడిషనల్గా ఆయిల్ ట్యాంక్ అనేది మనం విడిగా ఇవ్వడం జరిగింది. సో ఇందులో ఈ ట్యాంక్లో మనం ఆయిల్ పోసేసుకొని మనం ఇలా లిఫ్ట్ చేసుకునే కొందికి మనకి ఆయిల్ అనేది ఆటోమేటిక్గా మిషన్ మొత్తానికి ఆ ఆయిల్ ట్యాంకే సప్లై చేస్తుంది.
ఓకే, సప్లై చేస్తారు. ఓకే,
ఇది ఆ మిషన్కి ఉన్నటువంటి అడ్వాంటేజ్.
సూపర్.
ప్లస్ ఇంకోటి ఏంటంటే మిగతా అన్ని మిషన్స్ యొక్క బాడీ అనేది చాలా వైడ్ అవుతుంది. సో ఈ మిషన్ ఏంటంటే మొత్తం అంతా కంప్రెస్ అయి ఉంటుంది. కంప్రెస్ అయ్యి ఉండి మొత్తం ఈ బీమ్లోనే మిషన్ యొక్క సంబంధించిన అన్ని ఫంక్షన్స్ ఈ బీమ్లోనే జరుగుతూ ఉంటాయి.
ఓకే,
చూస్తానికి ఏంటంటే ఇది చాలా సింపుల్గా ఉంటుంది, కానీ దీన్ని చేసే పని మాత్రం మన పుష్ప సినిమాలో చూసారా తగ్గేది అంటారే ఆ టైప్ అనమాట ఇది.
ఓకే. సో వీటన్నిటికి మించింది అదండి.
నెక్స్ట్ అవునండి,
ఫైనల్ గా చెప్పాలంటే వీటన్నిటికీ కూడా మీకు పైకి ఏవైతే కనబడుతూ ఉన్నాయో ఇవన్నీ కూడా లోపల ఇంక్లూడ్ అయి ఉంటాయి అన్నమాట. సో ఆ వర్క్ అంతా కూడా ఇది ఫినిష్ చేస్తారు.
ఇది ఫినిష్ చేస్తుంది.
ఓకే,
అంటే ఇది ఒకటే బెస్ట్ అని కాదు, ఏ మోడల్కి ఆ మోడలే బెస్ట్.
అంతే.
ఇప్పుడు మనం ఇది చూసాము, ఈ చేసే పని మిగతా మిషన్స్ చేయలేవు, ఎందుకంటే శారీస్కి ఫ్రేమ్స్ పెద్దది కాబట్టి అవి వేరే మిషన్స్ మీద మనం పెట్టుకోలేము.
ఓకే, అవునవును. అవును, దేని ప్రత్యేకత దానికి ప్రత్యేకతగా ఉందండి.
సో ఈ మిషన్ పని ఈ మిషనే దానిదే. ఎస్, మీకు ఆ విషయం అది. ఇప్పుడు ఇది చూసాము డబుల్ హెడ్, ఈ డబుల్ హెడ్ యొక్క చేసే పని అది చేయలేదు, అది చేసే పని ఇది చేయలేదు, ఈ రెండు చేసే పని అవి చేయలేవు.
ఓకే, అవును. ఓకే, సో మన వర్క్ ఏదైతే ఉండిందో, మన బిజినెస్ కి ఏదైతే హెల్ప్ అవుతుందో ఆ మిషన్ అనేది చూస్ చేసుకొని తీసుకోవటం అనేది the best అనమాట.
ఎస్,
అందులోనూ మీ బడ్జెట్ కి సంబంధించినటువంటి ఆ కంప్లీట్ ఎంబ్రాయిడరీ మిషన్స్ అన్ని కూడా RRR లో అయితే మాత్రం మీకు ప్రజెంట్ అవైలబుల్ గా ఉన్నాయండి.
అవైలబుల్గా ఉన్నాయి. అవును మేడం.
సార్, సబ్సిడీ ఏదన్నా ఉంటుందా?
సబ్సిడీ అంటే మనం మిషన్స్ ఎలాగ తీస్తాం, ఎలా ఇస్తామంటే మీకు అది కూడా చెప్పాలి. కస్టమర్స్ కొంతమంది స్పాట్లో తీసుకునే వాళ్ళు ఉంటారు, బట్ కొంతమంది ఏంటంటే మిషన్ అవసరం ఉంటుంది కానీ వాళ్ళు అంత అమౌంట్ పెట్టి తీసుకోలేరు.
అవును.
సో వాళ్ళ కోసం మన త్రిబుల్ ఆర్ కంపెనీ మన సారు ఏం ఆలోచించారంటే అమౌంట్ మాత్రమే కాదు, వాళ్ళకి ఏదో విధంగా మిషన్ నిజంగా అవసరం ఉన్న వాళ్ళకి ఏదో విధంగా మనం మిషన్ అనేది ఇప్పించాలి అనే ఉద్దేశంతో మనం బ్యాంకు వాళ్ళు లోన్ తెచ్చుకునే వాళ్ళు ఉన్నారనుకోండి, మనం వాళ్ళకి కొటేషన్ ఇస్తాము.
ఓకే. ఓకే.
సో వాళ్ళు బ్యాంకులోనే ట్రై చేసుకొని కొటేషన్ తెచ్చుకోవచ్చు,
నైస్. మీకు అక్కడ కూడా అంటే బ్యాంక్ ద్వారా మీరు తీసుకోవాలి, సబ్సిడీనో లేకపోతే ఈఎంఐ బేసిక్లోనో తీసుకోవాలన్నా కూడా తీసుకోవచ్చు.
మనం ఇవ్వచ్చు. So In case చాలామందికి అందరికీ బ్యాంకులో లోన్ అనేది రాకపోవచ్చు.
okay.
సో వాళ్ళ కోసం మన కంపెనీ ఏం ఆలోచించిందంటే, మన కంపెనీయే ఇండివిజువల్గా మన కంపెనీయే వేరే బ్యాంక్తో టైఅప్ అయ్యి బ్యాంకులో లోన్ రాని వాళ్ళ కోసం మనమే మన కంపెనీయే మాట్లాడి మన కంపెనీయే మన కస్టమర్స్కి లోన్ అది ఎస్ మేడం,
అప్రూవ్ చేయిస్తారా? ఓకే. ఓకే. లైక్ మీకు ఒక షూరిటీ టైప్లో అండి, ఏదైతే బయట బ్యాంక్లో మీకు షూరిటీ లేదు లేకపోతే ఇవ్వలేమో ఏదైతే చెప్తున్నారో ఒక షూరిటీ లాగా వీళ్ళే ఉండి మీకు బిజినెస్ అనేది కూడా ఇస్తారు.
అవును. చాలామంది జెన్యున్గా పాపం మిషన్ చాలామందికి అవసరం ఉంటుంది మేడం, కానీ వాళ్ళ దగ్గర అంత అమౌంట్ ఉండకపోవచ్చు.
అవును, అందరికీ ఉండదు.
ఇన్ కేస్ బ్యాంకులోకి వెళ్తే వాళ్ళకి సిబిల్ బాగాలేకో ఇంకేదో పర్సనల్ రీజన్స్ వల్ల వాళ్ళకి లోన్ అనేది రాకపోవచ్చు.
అవును అవును.
సో వాళ్ళకి కూడా మనం మిషన్ అనేది ఇవ్వాలి అనే ఉద్దేశంతో మన కంపెనీ షూరిటీ ఉండి వాళ్ళకి లోన్స్ ద్వారా కూడా మనం అనేది మిషన్ ఇవ్వడం జరుగుతుంది.
నైస్ అండి. సో ఇంత చెప్పారు మీరు, ప్రైజెస్ అయితే ఎక్కడ కూడా చెప్పలేదు. ప్రైస్ ఎలా అంటారు, ఎక్కడ నుంచి స్టార్టింగ్ ఉంటుంది అంటారు?
ప్రైస్ వచ్చి స్టార్టింగ్ వచ్చి 3 lakhs నుంచి ఉన్నాయి మేడం.
3 lakhs నుంచి ఉంటుంది.
3 lakhs to 450 వరకు కూడా ఉన్నాయి, అంటే 4.5 lakhs వరకు కూడా ఉన్నాయి.
4,50,000 వరకు కూడా మీకు అవైలబిలిటీ ఉంటుంది.
అవును మేడం.
ఓకే, మీ బడ్జెట్కి ఏదైతే సూటబులో అది తీసుకోండి.
Not only budget గురించే కాదు,
కాదు అండ్ అలాగే మీ బిజినెస్ కూడా అండి.
బిజినెస్కి ఏ బిజినెస్కి మీ బిజినెస్ ఏంటో దాని ప్రకారం మీ కష్టం.
అవును.
మన త్రిబుల్ ఆర్ కంపెనీ ఏంటంటే మేడం, అంటే మన కంపెనీ యొక్క ప్రాఫిట్స్ గురించి ఎప్పుడు ఆలోచించదు, కానీ కస్టమర్స్కి ఎలాంటి నీడ్స్ ఉన్నాయి, కస్టమర్స్కి ఎలాంటి అవసరాలు ఉన్నాయి, వాళ్ళకి ఏ టైప్ ఆఫ్ మిషన్స్ అవసరమో అనేది ఆలోచించి ఆ టైప్ ఆఫ్ మిషన్స్ అనేది మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది విత్ వారంటీతో.
అవును. సూపర్. ఓకే.
అంటే ప్లస్ ఏంటంటే మళ్ళీ కొంతమంది మెయిన్గా చెప్పాలంటే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, బయట జరిగేవన్నీ విషయాలు చాలా ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు చెప్పుకుంటూ పోతే మనం చాలా లాగ్ అయిపోతూ ఉంటుంది, అయ్యేం మనం అక్కడికి వెళ్ళొద్దు.
అవును.
మెయిన్గా మనైతే ఫస్ట్ చెప్పే ఒక విషయం ఏంటంటే మన కస్టమర్స్కి మాత్రం ఎలాంటి నీడ్స్ ఉన్నాయో ఆ నీడ్స్కి తగ్గట్టుగా విత్లో బడ్జెట్లో హై క్వాలిటీ మిషన్స్ని అందించే కంపెనీ ఏదైనా ఉందంటే అది మన త్రిబుల్ ఆర్ మాత్రమే.
సూపర్.
దానికి మాత్రం నేను బల్లగుద్ది చెప్పగలను.
ఓకే.
సో ఇంకా not only ఇప్పుడు ఇంకో విషయం చెప్పాలండి, ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి, ఇది మగ్గం డివైస్. ఈ మగ్గం డివైస్ మన ఫ్యూచర్ మోడల్ ఒక్కదానికే కాదు. ఫర్ అయ్యో నీ ఫ్యూచర్ మోడల్ నా దగ్గర ఫ్యూచర్ మోడల్ లేదే, క్లాసిక్ మోడల్ ఆల్రెడీ తీసుకున్న వాళ్ళ గురించి చెప్తున్నాను, తీసుకునే వాళ్ళే కాదు, ప్రజెంట్ ఇప్పుడు తీసుకున్న వాళ్ళు
ఆహాహా. ఆల్రెడీ మిషన్ ఉంది బట్ ఈ ఫ్యూచర్ లేదు అనుకున్న వాళ్ళకు కూడా అడ్జస్ట్ చేయొచ్చా?
అనే వాళ్ళకి నేను చెప్పే విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ బీడ్స్ మిషన్ ఉంది, ఈ బీడ్స్ మిషన్ ఈ మిషన్కే కాదు, ఈ మిషన్కి పెట్టుకోవచ్చు. ఓకేనా మేడం? క్లాసిక్కి పెట్టుకోవచ్చు, నెక్స్ట్ సీబాడీకి పెట్టుకోవచ్చు, డబుల్ హెడ్కి పెట్టుకోవచ్చు.
సరే ఓకే. మీరు అన్నారు ఆల్రెడీ త్రిబుల్ ఆర్ మిషన్ కాదు, వేరే కంపెనీ మిషన్ ఏదో మేము పర్చేస్ చేసాము ఆల్రెడీ, బట్ ఈ ఫీచర్ మాకు కూడా కావాలి అని చెప్పేసి ఉన్నాము, ఇది దానికి అడ్జస్టబుల్ అవుతుందా?
ఓకే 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 మేడం, తీసుకోవచ్చు, అడ్జస్టబుల్ అవుతుంది. మన టెక్నీషియన్ 100% అడ్జస్టబుల్ అవుతుంది, పెట్టుకోవచ్చు.
ఓకే. ఓకే.
Not only మన త్రిబుల్ ఆర్ కంపెనీ మిషన్సే కాదు, ఏ కంపెనీ మిషన్స్కైనా సరే మన బీడ్స్ మిషన్స్ అనేది ఇన్స్టాల్ చేసుకోవచ్చు.
అంటే ఆల్రెడీ ఒక 2 years బ్యాక్ నుంచి బిజినెస్ చేస్తున్నాము బట్ ఇది లేదు మాకు అనుకున్న వాళ్ళకు కూడా అవుతుంది.
అవును, ఓకే, తీసుకోవచ్చు మేడం, 100% సెట్ అవుతుంది, ఇబ్బందే లేదు.
నైస్ అండి. ఓకే.
నెక్స్ట్ ఇంకొకటి వారంటీ గురించి కూడా చెప్పాలి. నా మిషన్స్ మాత్రమే ఇచ్చేయటమే కాదు, మనం వారంటీ కూడా ఇస్తాము. వారంటీ ఉన్న టైం వరకు కూడా మనం 100% వాళ్ళకి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో సర్వీస్ కూడా అందిస్తున్న కంపెనీ కూడా మన త్రిబుల్ ఆర్ కంపెనీ.
సర్వీస్ ఉంటుంది. చక్కగా మీకు డెమో కూడా ఇంటి దగ్గరికి వచ్చి మీకు డెమో కూడా చూపిస్తారండి, ప్రాబ్లమే లేదు, హ్యాపీగా
ఎస్ మేడం, అది కూడా చెప్పాలనుకున్నాను. మిషన్ తీసుకున్న తర్వాత మిషన్ మీకు ఇంటికే ఎక్కడికైనా సరే ఆల్ ఓవర్ ఇండియా, ఏపీఏ కాదు తెలంగాణ కాదు, ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా సరే మనకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ కూడా ఉంది.
డెలివరీ ఉంటుంది. ఓకే.
దాంతోపాటుగానే మనకి ఇన్స్టాలేషన్ కూడా మన టెక్నీషియన్స్ ఫ్రీగానే చేస్తారు. తీసుకున్న 24 అవర్స్లోనే మనకి డెమో కూడా చెప్పడం జరుగుతుంది.
ఓకే
ఒక్కసారి చెప్పి వచ్చేయడమే కాదు, తర్వాత కూడా వాళ్ళకి ఏదైనా డౌట్ ఉన్నా సరే మనం వీడియో కాల్లో కూడా సపోర్ట్ చేస్తాం కూడా జరుగుతుంది మేడం.
ఓకే, హ్యాపీగా అండి.
అట్లా
మీరు ఈ రోజు మిషన్ తీసుకున్నారు, ఒక 1 మంత్ తర్వాత మీకు ఏదన్నా డౌట్ వచ్చినా కూడా వీళ్ళైతే మాత్రం చక్కగా క్లారిటీ అయితే చేస్తారనమాట.
ఎస్ మేడం, అవును.
సో ప్రజెంట్ ఇంట్లో ఉంటూ హౌస్ వైఫ్స్ అందరూ కూడా చాలా చాలా బిజినెస్ చేస్తున్నారు. కానీ అండి కొంచెం ఎక్కువ బడ్జెట్ అయినా పర్వాలేదు, మంచిగా గ్రో అవ్వాలి బిజినెస్ అండ్ లైఫ్ సెటిల్ కావాలి, మంచిగా మేము కూడా బిజినెస్ ఉమెన్స్ కావాలి అనుకున్న వారికి అయితే మాత్రం the best offer అండి. సో హ్యాపీగా మీరు RRR machines అనేది తీసుకున్నట్లయితే బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. అండ్ మీరు క్యాష్తో కాకపోదు ఆ బ్యాంక్ ద్వారా ఏదన్నా లోన్ తీసుకోవాలనుకున్నా కూడా మీకు బయట బ్యాంక్ ఏదన్నా సార్ చెప్పినట్లుగా కొన్ని రీజన్స్, సిబిల్ స్కోర్ లేదనో లేకపోతే పాత లోన్ ఏదో ఉంది రిమార్క్స్ అనో సంథింగ్ ప్రాబ్లమ్స్ వల్ల ఏంటంటే చాలా మందికి లోన్స్ రావట్లేదు. బట్ అలాంటి వాళ్ళకి కూడా మీకు మంచి క్లారిటీతో సార్ వాళ్ళే మీకు మంచి షూరిటీగా ఉండి మిషన్ తీసుకునే దానికి కూడా చక్కగా హెల్ప్ అయితే చేస్తారండి. సో అడ్రస్ అంతా కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా చక్కగా మీరైతే మాత్రం స్టోర్ని విజిట్ చేయండి. హ్యాపీగా ఇక్కడైతే మాత్రం మీకు ఎన్ని మోడల్స్లో మనం వర్క్ చేసుకోవచ్చు, చాలా సింపుల్ వర్క్స్ నుంచి హెవీ వర్క్స్ వరకు ఎలా చేయొచ్చు అనేది కూడా ప్రతిదీ కూడా బ్లౌజ్ అయితే ఉన్నాయండి. నిజంగా the best offer అనమాట మీకైతే మాత్రం. హ్యాపీగా ఇంట్లో ఉండే నెలకు మీరు లక్షలు సంపాదించవచ్చండి. ప్రజెంట్ సార్ చెప్పినట్లుగా బ్లౌజెస్ ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి, బట్ ఇన్ ఫ్యూచర్లో శారీ అవ్వచ్చు, డ్రెస్సెస్ అవ్వచ్చు, ఒక ఏమంటారు ఒక ఈవెంట్కి మీరు ఏదైనా లోగో డిజైన్ చేయొచ్చు, ఏదైనా అండి. చక్కగా మనకంటూ ఒక మిషన్ అనేది మన చేతిలో ఉంటే బిజినెస్ అనేది చక్కగా చేసేసుకోవచ్చు అండి.
ఇంకొకటి మేడం గారు అన్నారు హౌస్ వైఫ్స్ దీన్ని చక్కగా మిషన్స్ తీసుకొని వర్క్ చేసుకోవచ్చు అని అన్నారు. కరెక్టే. Not only house wives అండి, వర్కింగ్ ఉమెన్స్ కూడా. నిన్న ఒక
పార్ట్ టైం జాబ్ లాగా.
మేడం గారు వచ్చారు. మేడం గారు గవర్నమెంట్ ఇచ్చారంట, వాళ్ళ హస్బెండ్ పోలీస్ అంట, కానిస్టేబుల్ గారు అంట. సో వాళ్ళు కూడా మనకి మిషన్ తీసుకోవడానికి వచ్చారు. ఎందుకంటే సార్ నేను ఈవినింగ్ నుంచి ఖాళీగానే ఉంటాను, నాకు ఏం తోచట్లేదు, నేను ఈవినింగ్ టైంలో వర్క్ చేసుకుంటానండి, సో నాకు మిషన్ కావాలని చెప్పేసి అని అడిగారు. సో అంటే నేను చెప్పేది ఏంటంటే ఇటువరకు రోజులు వేరు మేడం, ఇప్పుడు రోజులు వేరు.
అవునవును, ఒక ఇన్కమ్తో అవునవును
ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లో ఖాళీగా ఉన్నా సరే ఎవరు ఖాళీగా ఉండడానికి ఇష్టపడట్లేదు. ఏదో విధంగా నాకంటూ నేను కూడా ఎంతో కొంత సంపాదించాలి, నేను నా కాళ్ళ మీద ఎంతో కొంత నేను నిలబడాలి, నా ఫ్యామిలీకి నేను ఏదో విధంగా సపోర్ట్గా ఉండాలి అన్న ఆలోచనతో ఉంటున్నారు, ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఉంటున్నారు.
అవును.
సో అలాగా అనుకునే వాళ్ళకి ఎక్కువ ఇబ్బంది లేకుండా, ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ లేకుండా, తక్కువలో ఎక్కువ టెన్షన్స్ లేకుండా నడిచే బిజినెస్ ప్రజెంట్ ఏదైనా ఉంది, ప్రజెంట్ ఫ్యూచర్లో కూడా ఇంకా బాగానే ఉంటుంది ఉందంటే అది ఎంబ్రాయిడరీ బిజినెస్ అని నేను అనుకుంటున్నాను.
అవును.
ప్లస్ అట్లా చేయాలనుకున్న వాళ్ళ కోసం ఒకసారి మిషన్ గురించి తెలియకపోతే మన విజిట్ మన ఆఫీస్కి రండి, గుంటూరుకి రండి.
విజిట్ చేయండి, మీ డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిటీ చేసుకోండి.
లేకున్నా కింద కనిపిస్తున్న నెంబర్కైనా ఫోన్ చేయండి. మీకు కనిపిస్తున్న నెంబర్కి మీకు డౌట్స్ ఉన్నా అడగండి. మీకు అన్ని విధాలుగా మేము ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేస్తాము, చెప్తాము. ఇంకొకటి మన త్రిబుల్ ఆర్లో ఎంబ్రాయిడరీ మిషన్స్ మాత్రమే కాదు, సర్వీస్ మాత్రమే కాదు, ఇంకొకటి మెయిన్గా మిషన్కి అవసరమయ్యే మెటీరియల్ ఏదైతే ఉందో అది కూడా మన గుంటూరు బ్రాంచ్లోనే ఉంది. ప్లస్ అది ఎలాగంటే మిషన్ తీసుకున్న వాళ్ళకి కావాలంటే మనకి నాకు ఇలా ఫోన్ చేస్తారు, నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి అని అడిగితే వాళ్ళు అవసరం లేదు, మనం ఇక్కడ నుంచే వాళ్ళకి courier కూడా, హోమ్ courier కూడా చేయడం జరుగుతుంది.
Okay, home delivery, courier. Okay okay.
సో అట్లాగే ఆ మెటీరియల్ మాత్రమే కాదు, ఇన్ కేస్ ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక ఫర్ ఎగ్జాంపుల్ మీరే ఉన్నారు మేడం, మీకు ఒక ఈవెంట్ వచ్చింది, మీకు ఇలా డిజైన్ కావాలి, ఇలా ఫొటోస్ కావాలి అనుకున్నప్పుడు మీరు మాకు ఫోన్ మాకు పెట్టారనుకోండి, మీకు కావాల్సిన విధంగా వాటిని మేము కస్టమైజ్డ్ డిజైన్స్ అంటారు కదా, మేము డిజైన్ చేసి మీకు ఇవ్వడం కూడా జరుగుతుంది, మేము ప్రొవైడ్ చేస్తాం మేడం.
Okay, డిజైన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఓకే.
అంటే మన త్రిబుల్ ఆర్ కంపెనీ ఇప్పుడు ఉన్నదే కదా మేడం, మన త్రిబుల్ ఆర్ కంపెనీ ఫాస్ట్ 6 years నుంచి ఉన్నది. మంచి ఎక్స్పీరియన్స్లో ఉన్నటువంటి టెక్నీషియన్స్ మనకు ఉన్నారు. అర్థమైందా మేడం? మన సర్వీసెస్ కూడా చాలా బాగుంటాయి, మిషన్స్ కూడా మంచి హై క్వాలిటీ మిషన్స్ని మనం ప్రొవైడ్ చేస్తాము.
ఓకే,
మీకు దాని గురించి అయితే ఏం డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ మీకు ఏ డౌట్ ఉన్నా సరే మనకైతే కాల్ చేయండి, మాకైతే కాల్ చేయండి,
హ్యాపీగా స్క్రీన్ మీద ఏదైతే నంబర్స్ కనిపిస్తాయో ఆ నంబర్ ద్వారా కాంటాక్ట్ చేయండి. సో సూపర్ అండి, ఈరోజు వీడియో అయితే మాత్రం నిజంగా చాలా మందికి హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. సో ఎవరు కూడా మంచి అవకాశం అండి, మిస్ చేసుకోవద్దు. సార్ చెప్పినట్లుగా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే మీరు కాంటాక్ట్ చేయొచ్చు, లేదా బ్రాంచ్కి రండి. బ్రాంచ్కి వస్తే మీరే డైరెక్ట్గా చూసేసుకొని అసలు ఏంటి, ఎలా మనం ఎలా ఎర్న్ చేయగలము, మనం ఎర్న్ చేసే అమౌంట్లో నుంచి ఈఎంఐ అనేది కూడా పే చేసుకోవచ్చు కాబట్టి మంత్లీ అనేది హ్యాపీగా అందరూ కూడా తీసేసుకోవచ్చు అండి.
చేసుకోవచ్చు మేడం. ఇంకొకటి మిషన్ మాత్రమే కాదు, ఒకసారి పైన మనకి మెటీరియల్ కూడా ఇక్కడ దొరుకుతుంది, అవైలబుల్గా ఉంటుంది.
మెటీరియల్ ఉంది, అది కూడా నేను మీకు ఒకసారి చూపిస్తాను.
ఒకసారి అది కూడా చూద్దాము రండి.
ఓకే
ఇది ఇక్కడ ఉందా మేడం? ఇటు ఉంటారా? ఇది కూడా కనిపిస్తుంది. ఓకే, చూస్తున్నారు కదండి, మన గుంటూరు ఆఫీస్లో ఇదే మెటీరియల్ యొక్క సెక్షన్ అండి.
ఓకే
ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకి మిషన్కి కావాల్సిన ప్రతి ఒక్క కలర్, మ్యాక్సిమం ఆల్ కలర్స్ మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. మీకు ఫోన్ చేసి సార్ నాకు ఈ కలర్ కావాలి, నాకు ఈ పలానా కలర్ కావాలి, ఇన్ని నెంబర్ ఆఫ్ క్వాంటిటీ కావాలి అని మీరు చెప్పినా సరే ఇక్కడ నుంచి మీకు కొరియర్ అనేది చేయడం కూడా జరుగుతుంది.
ఓకే,
ఇక్కడ థ్రెడ్స్ కలర్స్ మాత్రమే కాదండి, మన fabric, yes, number of colours fabric కూడా ఇక్కడ ఉంటుంది.
ఫ్యాబ్రిక్ కూడా ఉందండి. ఓకే, మీకు హాఫ్ పట్టులో ఉన్నటువంటి కలర్స్ అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి.
మళ్ళీ ఇంకొకటి ఇక్కడే ఉంటాయి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ప్రైస్ కూడా చెప్పాలి, బయట అన్ని రిటైల్లో దొరుకుతాయి, ఇక్కడ మనకి హోల్సేల్ మేడం, హోల్సేల్.
హోల్సేల్గా ఉంటుంది.
అందులోనూ మన కస్టమర్స్కి ఇంకా తక్కువ ప్రైస్కే మనం ఇవ్వడం కూడా జరుగుతుంది. థ్రెడ్స్ ఉంటాయి, మనకి ఫ్యాబ్రిక్ ఉంటుంది, నెక్స్ట్ మనకి జెరీస్ ఉంటాయి, మిషన్కి అవసరమయ్యే జెరీస్ నంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి.
జరీ. ఓకే.
ప్రజెంట్ ఇంకా stock number of colours stocks కూడా ఇంకా ఇక్కడికి మనకి వస్తాయి. ఇది చూడండి, ఇది ఆయిల్ స్ప్రే.
ఓకే. ఓకే.
మిషన్కి కావాల్సిన ప్రతి ఐటెం కూడా, ప్రతి ప్రొడక్ట్ కూడా మనకి ఇక్కడ దొరుకుతుంది మేడం.
నైస్ అండి. అంటే మీకు మిషన్ చూపించడమే కాదండి, వాటికి సంబంధించినటువంటి యాక్సెసరీస్ ఏవైతే ఉన్నాయో థ్రెడ్ దగ్గర నుంచి క్లాత్ కావచ్చు, ఇలా ఆయిల్ కావచ్చు, జరీ కావచ్చు, ఏదైనా కూడా అండి సర్వీసే కాదు వీళ్ళ దగ్గర కంప్లీట్ అంతా కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీ అయితే ఉంటుంది.
ఇది మన నెక్స్ట్ ఇది ఆయిల్ స్ప్రే. మన త్రిబుల్ ఆర్ వాళ్ళే ఓన్గా మన మిషన్స్ కోసం మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నటువంటి ఆయిల్ స్ప్రే.
మ్యానుఫ్యాక్చర్ చేశారు. ఓకే.
నెక్స్ట్ ఇంకొకటి మీకు ఇంకొకటి చూపించాలి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి, ఇది మన త్రిబుల్ ఆర్ వాళ్ళ యొక్క sewing machine.
Okay.
Embroidery machines మాత్రమే కాదు, సీవింగ్ మిషన్స్ కూడా మన త్రిబుల్ ఆర్లో మీకు అవైలబుల్గా ఉంటాయి.
నైస్.
ఇంకొక విషయం చెప్పాలి, మెయిన్గా మన మిషన్స్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి ప్రజెంట్ దసరా ఆఫర్ కింద 2 years warranty తీసుకున్న కస్టమర్స్కి మనం ఈ 25,000 వర్త్ ఉంటుంది మేడం. ఇది ఈ మిషన్ కూడా మనం ఫ్రీగా ఇవ్వడం కూడా జరుగుతుంది.
ఓకే. ఓకే. ఓకే.
2 years warranty తీసుకున్న వాళ్ళకి ఈ మిషన్ మనం ఫ్రీగా కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఆహా!
2 years వారంటీతో పాటు మన computer embroidery machine 2 years warranty plus ఈ మిషన్ కూడా, సీవింగ్ మిషన్ కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది.
నైస్. మిషన్ కూడా ఫ్రీగా ఇచ్చేస్తున్నారు. ఆ! ఆ! నైస్. సూపర్ అండి.
నెక్స్ట్ మిషన్తో పాటు ఓన్లీ ఖాళీ మిషనే కాకుండా మిషన్కి బేసిక్ కిట్ లాగా మనం థ్రెడ్స్ ఇస్తాము, జెర్రీస్ ఇస్తాము, అట్లా ఇంకా కిట్ ఉంటుంది, ఇంకా ఒక కాంబో ఆఫర్ ఉంటుంది.
ఆ! ఓకే. లైక్ ఒక కాంబో అయితే ఇస్తారండి మీకు. నైస్.
అవి ఈ మిషను, కంప్యూటర్ మిషను, వారంటీ, ఇట్లా అన్ని విధాలుగా మన కస్టమర్స్కి ఎప్పుడు మన త్రిబుల్ ఆర్ కంపెనీ సపోర్ట్ చేస్తూనే ఉంటుందండి.
హ్మ్. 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 సూపర్ అండి. సో చూసారు కదా బ్యూటిఫుల్ వీడియో అండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.